Guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం rampally లొకేషన్ లో ఉన్నామండి. చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకి సేల్ కి వచ్చింది. ఇది జీ ప్లస్ వన్. సో ఇంటి ఎదురుగా రోడ్ చూసుకుంటే twenty five thirty five feet road. And మనకి Jio petrol pump opposite lane లోనే మనకి ఆ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ప్రీమియం అని ఎందుకు యూజ్ చేస్తున్నారంటే వీళ్ళు ఎక్కడ క్వాలిటీకి తగ్గకుండా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. డోర్ గానీ పైప్ గానీ ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటే మనకి ఇంటి పక్కన మొత్తం చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. సో ఒక్కసారి లుక్ ఏంటి, మనకి ఎలివేషన్ లుక్ చూసుకుంటున్నట్లయితే చాలా ప్రీమియం గా ప్రతిదీ క్వాలిటీ యూస్ చేశారండి, ఇంచ్ బై ఇంచ్. అండ్ ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ కి కింద పార్కింగ్ కి మంచిగా స్లోప్ అనేది పెట్టారు. గేట్ కూడా చూస్తున్నారా, చాలా క్వాలిటీ ఉంది. ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటే అయితే మంచిగా పెట్టారండి. లైటింగ్స్ కూడా పెట్టారు. అండ్ మనకి బయట పార్క్ గార్డెనింగ్ కి స్పేస్ కూడా వదిలారు. ఇక్కడ చూసుకుంటే మనకి స్టెప్స్ కి మంచిగా గ్రానైట్స్ తో మంచిగా కవరింగ్ అనేది చేశారు. చాలా బాగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో డిలే చేయకుండా మనకి రెంట్ కూడా మంచిగా twenty to twenty five thousand rent వసూలు అయ్యే ప్రాపర్టీ అని చెప్పవచ్చు. సో కింద మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెంట్ వస్తుంది. అండ్ టూ కార్ పార్కింగ్ అనేటివి వస్తాయి. శ్రీ వెంకట్ సాయి కన్స్ట్రక్షన్స్ వాళ్ళది ప్రాపర్టీ అండి. సో ఎదురుగా చూసుకుంటే అయితే ఎంత బాగుంది కదా మెయిన్ డోర్ మనకి. సో ఇక్కడ చూడండి, డోర్ మొత్తం ఇక్కడే అంటే మనకి బిల్డర్ ఇక్కడే వర్క్ చేపిస్తున్నారు. సో మొత్తం టీక్ వుడ్ డోర్స్ అండి, Indian teak wood doors. And పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియాలో కూడా వాష్రూమ్ అనేది ఉంది. సో ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. అండ్ బోర్ అండ్ సమ్ కూడా ఉంది. సెట్ బ్యాక్ కూడా చాలా మంచిగా స్పేస్ అనేది వదిలారండి. సో పార్కింగ్ ఏరియాలో మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారు. అండ్ డిలే చేయకుండా లోపలికి వెళ్దాం. సో మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చేగానే మనకి డైరెక్ట్ ఎదురుగా టీవీ పాయింట్ ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది లేయర్స్ గా. అండ్ చాలా పెద్ద విండోస్ అనేటివి పెట్టారు. అండ్ విండోస్ కి గ్రానైట్స్ కూడా ఇచ్చారండి మనకి. యూపీవీసీ విండోస్ అండి. స్లైడింగ్ టైప్ మస్కిటో మెష్ కూడా వస్తుంది దీంట్లో. టీవీ పాయింట్ దగ్గర మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. సో మంచిగా ఏమైనా ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పూజా రూమ్. పూజా రూమ్ లో మొత్తం గ్రానైట్స్ అనేటివి కవర్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్టు ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ యూ షేప్ లో కిచెన్ ఏరియా అనేది పెట్టారు. సో సింక్ కోసం మనకి స్పేస్ కూడా వదిలారు. అండ్ ఇంకొకటి చూసుకుంటున్నట్లయితే మనకి పైన సెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జా ఇచ్చారు. కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ ఉందండి. సో మనకి కిచెన్ ఏరియా నుంచి డైనింగ్ ఏరియాకి మధ్యలో మనకి ఒక డోర్ ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. అండ్ ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఈ డోర్ నుంచి మనకి లైక్ వెనకాల ఇక్కడ బోర్ కనిపిస్తుంది చూడండి, బోర్ అండ్ సంప్ అవన్నీ. అండ్ ఇక్కడ చూసుకుంటే చుట్టుపక్కల హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో చూసుకుంటే మనకి ఇక్కడ వాష్ బేసిన్ కోసం మిర్రర్ పెట్టుకోవడానికి ఎంత బాగా డెకరేషన్ అనేది చేశారు. అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్స్ ఇచ్చారు డైనింగ్ ఏరియా కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవడానికి. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయింది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఆర్చ్ చూడండి ఎంత బాగా పెట్టారు. ఈ ఆర్చ్ డిజైన్ అయితే చాలా బాగుంది కదా.
సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. సో ప్రతిదీ చూస్తున్నారు కదా, చౌక్స్ అయితే మనకి క్వాలిటీ అండి, ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేశారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అండ్ మనకి చాలా పెద్ద విండోస్ పెట్టారు. విండోస్ కి మొత్తం కవర్ మనకి గ్రానైట్స్ తో చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ప్రెసెంట్ అయితే వర్కర్స్ కొంచెం వాళ్ళ సామాన్లు పెట్టారు కాబట్టి రూమ్ కరెక్ట్ గా చూపించట్లేదు. అండ్ ఇది ఇంకొక రూమ్ ఇక్కడ. సో దీంట్లో ఫాల్ సీలింగ్ వర్క్ అయితే హోమ్ థియేటర్ లాగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు, మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సో ఇక్కడ కూడా మనకి సెట్ బ్యాక్ కి డోర్ ఇచ్చారు. అయితే ఇది rampally అంటే జియోల్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ లోనే ఉంది. Two hundred square yards east facing, ఇంటి ఎదురుగా thirty five feet road, G plus one. Dimensions చూసుకుంటున్నట్లయితే thirty three by fifty five, hundred percent vastu, twenty four by seven water facility. Two B H K ground floor లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే three B H K. So puja room, ఈ ఆర్చ్ డిజైన్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. మెయిన్ గా ఈ ప్రాపర్టీ చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు నేను చేసిన ఎన్ని వీడియోస్ లో, ఎందుకంటే ప్రతిదీ క్వాలిటీ అండ్ పెద్ద పెద్ద విండోస్ అనేటివి ఇచ్చారు. సో పైకి వెళ్ళి ఒకసారి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మొత్తం మనకి మెయిన్ డోర్ పక్కన మొత్తం వాల్స్ అయితే గ్రానైట్స్ తో పెట్టారు. స్టెప్స్ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మనకి గ్లాస్ తో మనకి మంచిగా డెకరేషన్ అనేది చేసి ఇస్తారండి, గ్లాస్ the పెడతారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అండ్ డిలే చేయకుండా ఒక్కసారి ఈ డోర్ దగ్గర లుక్ వేసుకోండి. వావ్, అసలు ఎంత అద్భుతంగా ఉంది కదా. నిజంగా మనం టెంపుల్ కి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటది యాజ్ it is గా అలా ఉంది. సో డిలే చేయకుండా ఒకసారి మనం లోపలికి వెళ్దాం. లోపలికి వచ్చా గానీ మనకి ఇటు సైడ్ కూడా డోర్ ఇచ్చారు. అండ్ ప్రతి డోర్ అండి, వాష్రూమ్ నుంచి bedroom door, main entrance door మొత్తం టేక్ వుడ్ తో పెట్టారు. ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి ఎంత బాగుంది కదా, అసలు చాలా బాగుంది. సో villas లో కూడా ఇంత మంచిగా పెట్టుకోరు. అండ్ స్విచ్చెస్ కానీ వైర్స్ కానీ ఎవ్రీథింగ్ క్వాలిటీతో పెట్టారు. హాల్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా థర్టీ మెంబర్స్ పడుకోవచ్చు అండి ఇక్కడ. అండ్ మనకి పెద్ద పెద్ద విండోస్ పెడుతున్నారు. విండోస్ మొత్తం సరౌండింగ్ మనకి గ్రానైట్స్ పెట్టారు. టీవీ పాయింట్ దగ్గర చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు మనకి. అండ్ అసలు ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో డిలే చేయకుండా ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. కిచెన్ ఏరియాకి మంచిగా మనకి ఆర్చ్ లాగా పెట్టారండి. అండ్ దీంట్లో మనకి పూజా రూమ్, పూజా రూమ్ లో మొత్తం మనకి గ్రానైట్స్ పెట్టారు. కిచెన్ ఏరియాలో కూడా టైల్స్ వర్క్ బాగా పెట్టారు. సో మనకి ఎల్ షేప్ లో ఉంది కిచెన్ ఏరియా. అండ్ ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. Twenty four by seven water facility ఉంది మనకి. ఇది త్రీ బిహెచ్కే అండి పైన. సో ఇక్కడ మనకి అటాచ్డ్ ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మనకి utility area like washing machine అవన్నీ పెట్టుకోవచ్చు. ఈ పార్ట్ లో కూడా మనకి మొత్తం టైల్స్ పెట్టారు. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు వాషింగ్ మిషన్ కి ఏమైనా కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి. సో ఇదంతా డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాలో మనకి సెల్ఫ్స్ ఇచ్చేసారు. So near by international schools, colleges అన్ని, షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. సో ఇక్కడ మనకి బెడ్రూమ్స్ కి వెళ్ళడానికి ఆర్చ్ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి అసలు చాలా బాగుంది. అండ్ ఎంత పెద్ద పెద్ద విండోస్ పెట్టారు చూడండి మనకి. సో ఇక్కడ మనం గెస్ట్ రూమ్ చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి వెళ్తున్నాము. సో దీంట్లో కూడా మనకి sliding type U P V C quality windows పెట్టారండి. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది.
ఇంటీరియర్ చేసుకున్నామంటే అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో చాలా స్పేషియస్ గా వచ్చారండి బెడ్రూమ్స్ అనేటివి. అండ్ మనకి స్విచెస్ కానీ స్విచ్ బోర్డ్స్ అన్నిటి కూడా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. ఇది మనకి కామన్ వాష్రూమ్. సో డోర్ చూడండి ఎంత బాగుంది, గ్రాండ్ గా ఉంది. బాత్రూమ్ లో కూడా మొత్తం పై వరకు టైల్స్ అనేది పెట్టారు. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు బాత్రూమ్ లో కూడా. నెక్స్ట్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, అసలు అద్భుతంగా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు. అసలు బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది, హాల్ లాగా ఉంది. అండ్ మనకి వాష్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే కలర్ఫుల్ తో టైల్స్ తో మంచిగా పై వరకు పెట్టారు. సో పైగా ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయ్యింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చేసాము. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అసలు ఇది బెడ్రూమ్స్ ఏనా అండి, హాల్ అంత స్పేషియస్ గా ఉన్నాయి. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే ఎంత బాగుంది కదా. అండ్ చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. అండ్ మనకి మొత్తం ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీంట్లో కూడా మనకి వాష్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే మొత్తానికి పై వరకు మనకి గ్రానైట్స్ పెట్టేశారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు. సో చాలా బాగుంది కదా. ఒకసారి డిలే చేయకుండా పైకి వెళ్ళి చూసుకుందాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. అండ్ ఇక్కడ డిజైన్ చూస్తున్నారా ఎంత బాగుంది కదా. సో లైటింగ్స్ కూడా పెట్టారు. సో మనకి ఫంక్షన్ హాల్ లేకుండా ఇక్కడే స్టే చేసుకొని మంచిగా ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి లైక్ స్మాల్ యూటిలిటీ ఏరియా లాగా స్పేస్ ఇచ్చారు. అక్కడ ట్యాంక్ హైట్ మీద కన్స్ట్రక్షన్ చేశారు. ఓవరాల్ గా లొకేషన్ చూసుకోండి, చాలా బాగుంది. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. మెయిన్ రోడ్ కి ఆనుకొని ఈ బిట్ అనేది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే నేను మీకు చెప్పాను కదా పెట్రోల్ పంప్ అని. సో అక్కడ చూసుకుంటున్నట్లయితే మీకు పెట్రోల్ పంప్ కనిపిస్తుంది. ఆ పెట్రోల్ పంప్ నుంచి నెక్స్ట్ లేన్ లోనే మనకి ప్రాపర్టీ అనేది ఉంది. అండ్ అక్కడ మెయిన్ రోడ్ కనిపిస్తుంది చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి ఆర్చ్ నుంచి, అదే మనకి మెయిన్ రోడ్. సో గైస్ మొత్తం ప్రాపర్టీ అయితే చూసారు కదా, చాలా మంచి ప్రాపర్టీ. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, టూ కార్ పార్కింగ్స్, ప్రతిదీ ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. మీకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. నేను చేసిన ఇన్ని వీడియోస్ లో ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ బడ్జెట్ కి ఎవరు ఇవ్వలేదు. చాలా అసలు ల్యాండ్ వాల్యూనే ఉంది మనకి, ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ కాబట్టి. సో మనకి ఇంత తక్కువ బడ్జెట్ కి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు, చాలా great. So direct builder number screen మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఒక కోటి తొంభై లక్షలు అంటున్నారు, Negotiable. షాక్ అయ్యారా? చాలా తక్కువ బడ్జెట్ అండి, ఎందుకంటే మనకి two hundred square yards land వాల్యూనే ఉంది. అలాంటిది మనకి ఇంత ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిస్తున్నాం కాబట్టి చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా, తక్కువ కావాలన్నా, నెగోషియబుల్ కావాలన్నా డైరెక్ట్ బిల్డర్ తో వచ్చి మీరు ఒకసారి ప్రాపర్టీకి కూడా విజిట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.